బామ హైమావతి దేవా, ఏ గుడిన పూజ కొడుకు సంతానం తెచ్చుకున్నా బామా.
రాజ్యాన రాజు గనుకనేమి రాజు అమరంగమా రాజు ఏడు వై బండ్లు, ఏడు కారి బండ్లు, ఏడు నాగ బండ్లు, ఏడు ముళ్ళు 21 దేవ బండ్లు కట్టేనమ్మ.
ఏనమ్మా?
ఇళ్ళల్లో ఉన్న ధనమంతా తీసుకున్నారు, బండ్లల్లో పోసుకున్నారు, బండికి బారెడ్డు కట్టుకున్నారు. ఇళ్ళన్నీ ఇరుసులు ఇరుపై గొలుసులు సాగుతున్నాయి బండ్లు శాబంతులోనమ్మ. భార్య భర్తలు బండ్లల్లకి ఇల్లు వస్తారమ్మా మాయమ్మో వెళ్ళిపోతున్నారమ్మా. ఏనాడు కనుకనేమి భార్య భర్తలు బయలుల్లి పాపం ఏస్తే ఫలము కలగది, భగవంతుడు అన్నవాడు కన్ను తెరవాలి. అరిగా ఇద్దరు భార్య భర్తలు కనుకనేమి నరుడు కొట్టిన దెబ్బ ఇవాళ కాపోతే రేపు, రేపు కాపోతే ఎల్లుండి ఏర్పాటు చేసుకోవచ్చు. కానీ దేవుడు కొట్టిన దెబ్బ ఏర్పాటు చేసే నరమానవుడు పుట్టలేదు లోకంలో అని బండ్లకి మాయమ్మో. భార్య భర్తలు బయలుపోతంటే ఆ ఊరు లోపల ఉన్న ప్రజవారు కాపులు, కర్ణాలు, ఎలువలు, వ్యాపారులు, తెలుగు టెంకరి, దొరలు, దొరసానులు, హరిజన, గిరిజన, శాల, సాకలి, మంగలి, వడ్ల, కంసాలి, కమ్మరి, కుమ్మరి, అవసల 18 జాతుల మంది. అవ్వా ఇవాళ మా గర్భాన పుట్టినట్టు ఒక కొడుకు ఒక బిడ్డ మీకు కలిగినట్టు అయ్యేది ఉంటే ఈ రాజ్యం విడిచిపెట్టి పరాయి రాజ్యం మీరు వెళ్ళిపోకపోదురు. మీ గర్భాన ఒకగాను ఒక్క బిడ్డ ఆ భగవంతుడు అన్నవాడుగా కొడుకు పొలం ఓడి కడితే ఇవాళ ఈ రాజ్యం విడినాడి పరాయి రాజ్యం మీరు వెళ్ళిపోకపోదురు అని చెప్పి ఆ బండ్ల వెనుక బయలుదేరి ఊరెళ్ళదాకా సాగదోలుతండ్రు. సాగదోలని నాడు గనకనేమి ఆ యొక్క భార్య భరతలు గనకనేమి రెండు చేతులు జోడించి ఆ యొక్క జనలోకానికి దండం పెట్టిండ్రు. అయ్యలార అవలార మేము పోయి వచ్చేదాకా మీరు కూరట్ల కలియోలే కూడిండుండ్రి, కాలువల నీళ్ళోలే కలిసి ఉండుండ్రి, ఒక్క తల్లి పిల్లలోలే ఓరడ్డం లేకుండా బ్రతుకుండ్రి. రాజు లేని రాజ్యం రాళ్ళ పాడన్నట్టు వేయకుండ్రి బిడ్డో అని రెండు చేతులు జోడించి దండం పెట్టి బయలుల్లి భార్య భర్తలైనా సై సైరో మేడారం జాతర ఈ కొండ కోనల విరబూసిన పూలే నాయనా. సై సైరో కూరల్లి జాతర ఈ కొండ కోనల విరబూసిన జాతి మల్లెరా. భార్య భరతాలైతరా దైవామ రాఘవ వాళ్ళు బయలు ఎల్లుతున్నారా. ఊరంటూ వస్తా ఉన్నారా దైవామ రాఘవ ఉల్లి మల్లు దాటుతున్నారా. మాలంటూ వస్తా ఉన్నారా దైవామ రాఘవ మల్లె తోటలు ఎల్లుతున్నారా. బయలు ఎల్లిండ్రు దేవ భార్య భర్తలైనా ఎక్కరాని కొండలైనా ఎక్కిపోతారే అమ్మ, ఎక్కరాని కొండలైనా దిగరాని లోయలైనా దిగిపోతారే అమ్మ, దిగరాని లోయలైనా అడ్డం పడ్డా రౌతులైనా నిలబెట్టి రో పూజ చేసుకుంటా పోతారమ్మా. మరి ఏనాడు కనుక నీవు భార్య భర్తలు కనబడ్డ రౌతుకు కడిగి పూజలు చేస్తాండ్రు. ఆ యొక్క భార్య భర్తలు కనుక వెళ్ళిపోయే తోవ లోపల గుడి లేని ఊళ్ళో గుడి కట్టిస్తా ఉన్నారు, బడి లేని ఊళ్ళో బడి కట్టిస్తా ఉన్నారు. ఎందుకొరకంటే గుడి లేని ఊళ్ళో గుడి కట్టించిన పుణ్యమైన ఆట, బడి లేని ఊళ్ళో బడి కట్టించిన పుణ్యమైన ఆట. ఎందులో ఏ దేవుడన్నా మెచ్చి మా బిడ్డ తోడమకు ఏనాడు కనుకనేమి కొడుకు సంతాన బలం ఓడిగడతాడు అనుకున్నారమ్మా. భార్య భర్తలు వెళ్ళిపోతూ ఉంటే తిరుపతి శ్రీరంగం మోనంది మానంది కాశీ కాళాద్రియముల వాడపండలాపురి అయోధ్య రామటంకి కేదారనాథు బద్రీనాథు కాళేశ్వరం మేడారం తిరుగుతున్నారయ్యా. చల్ ఏంద్రాయ దేవుడైతరా దైవామ రాఘవ ఉన్నదన్న దేవుడు వాళ్ళకు చెబుతలేడు, లేదన్న దేవుడు వాళ్ళకు లేదని చెప్పకపాయనమ్మ. ఇక తిరిగి తిరిగి వాళ్ళురా పోరామా భార్య భర్తలు ద్రవసకాంతులాయనా ఓ దేవా.
మరి రాజు అమరంగరాజు హైమావతి భార్య భర్తలు బయలుదేరి మరి తిరుపతి శ్రీరంగం కాశీ రామేశ్వరం ఓనంది మనం తిరుగుతాను. అవి మునుగలు ఉండవు లేకపోయా మొక్కం దేవుడు లేకపోయానమ్మా. ఏ గుళ్ళ పోయింది తెలుసు కొడుకు సంతానం ఏ బాయనా. మరి పట్టుక పేరు ధనం పుచ్చగాళ్ళకు అచ్చగాళ్ళకు వరిలేదు మరి దాన ధర్మాలు ఎత్తంటే అవి పట్టుక పేరు ధనం ఒడిచి బాయనా.
ధనం వచ్చినప్పుడు అమరంగా ఒక మాట అన్నాడు. బాబా హైమావతి, ఇంత దూరం వెళ్ళి వచ్చిన ఇన్ని గుళ్ళల పూజ చేసినాం, ఏ దేవుడు మన కొడుకు సంతానం ఇవ్వలేదే, ఏ మన గర్భసాన కొడుకు పుట్టబోడే బామా, మనటువంటి కొడుకులు లేని వాళ్ళు ఎంతమంది లేరమ్మా.
బావా
బామా నువ్వు బాధపడకే, ఇక మన కొడుకులు లేకుండా మంచిదే. ఒకగాను ఒక బిడ్డ మన బిడ్డ దైవావతి ఉన్నది, పెరిగి పెద్ద పెరిగినాడు మన బిడ్డకు పెళ్లి చేస్తాం, పెళ్లి చేసినా మన అల్లుడు వస్తాడు, ఇంకా అల్లున్నే కొడుకు అనుకుందామే బామా.
బావా నాదన ప్రాణ వల్లభా ఓ నాదా, ఎందుకొరకు బాధపడుతున్నావు బామ? మనకు ఒకగాను ఒక్క బిడ్డ, మన బిడ్డ దైవతి దేవికి కళ్యాణం ఎత్తే అల్లుడు అత్తడు గాళ్ళున్నే కొడుకు అనుకుందామంటివయ్యా. కోటి వరహాలు సంపాదించిచ్చిన కోడల్లి బిడ్డ కాదు నాదా, అధిక వరహాలు ముల్లగట్టి సాగదోలిన అల్లు నోడు ఏనాటికి కొడుకు కాడయ్యా. గా పరాయి పిల్లలు మన పిల్లలు ఎట్లయితారేమో నాదా. పరాయి పిల్లలకు గాజులు పెట్టిస్తే పైకము సేటు, బొమ్మలు సేటు, తీయా పెట్ట తీపులా సేటు, అండోటి పోతే అప్పులా సేటు, అప్పులోడి ఇంటికి వచ్చినాడు నొప్పులా సేటు అన్నారయ్యా.
అయ్యా
గా సాకరోళ్ళు వచ్చిన సున్నం గోడకే సేటు అన్నారే నాదో ఓ నాదా. అందుకొరే కణరవలాల తాలైన బోలైన తన శీల వండాలే, తన గుమ్మి నిండాలే, ఎడ్డోడ గుడ్డిదో తన గరపాన ఉట్టాలమ్మని పిలవాలే, ఆశ తీరాలే, పాపని పిలవాలే, బొమ్మలు తీరాలనవు. అక్కలు కన్న పిల్లలు అక్కెరకు రారు, చెల్లెళ్ళు కన్న పిల్లలు చేతులకు రారు, సాదుకున్న చేతులు సౌళ్ళ కలుపుతారేనా.
నాదా
ఎన్ని రోజులకున్న సాదుకున్న కుక్క కావాల వేట అయ్యాలి గాని అది పట్టుకొచ్చిన కుక్క వేట అయ్యేది నాదా, అది షికారి అయ్యేదయ్యా. ఇరమాను చెక్క పరమాణు కతుకది, పరమాణు చెక్క ఇరమాను కతుకది, ఏ మాను చెక్క మాను కతుకుతదేనా.
నాదో
పరాయి వాళ్ళు గనకనేమి ఆరుగాలం కష్టం వేసి పంట పండించుకొని కుప్పలు పోసుకున్న కాడికి, రాసులు పోసుకున్న కాడికి మనం వెళ్ళిపోయినాదా. గిట్ల మనం కొంగు దాపుకుంటే మన ఇంటి లోపల ఉన్న గుమ్ములు నిడుతాయా, మన ఇంటి లోపల ఉన్న గాజలు నిడుతాయా అనయ్యా. ఎన్ని రోజులకున్నా పరిగలేరితే కడుపు నిండదు నాదా, పంటే పండాల కడుపే నిండాలి నాదా.
అందుకొరకంటే రవలాల హింస చేసే కాకి అంశ కావోదు, ఇత్తడి పుత్తడి కాదు, తొత్తు దొరసాని కాదు, దుబ్బ తుత్తురు మొలక తులసి మొక్క కాదు, గట్ల బొక్కలు గంకె కుక్క ఏనాటికి పులి కావోదు. ఆడీడ తిరిగేటి అయ్యలకే వెరుక మారేడు గుణములు, ఇటువంటి కన్న తలులకెరుక, చెత్తల వండె సెడుగుకేమెరక, నాగస్వరం పాట నాగన్న కెరుక, గంటలు మూవలు మోసేటిది గంగిరెద్దుకే ఎరకగని, మురికి నీటిల వండె దున్న పోతుకే మెరుక, 66 రుచులు మన నోట్లో ఉన్న నాలుకకే ఎరకగాని వంటశాలల వంట చేసే గా గంటకే మెరక.
ఏమిగా?
నాద నాద నా ప్రాణనాద ఓ నాదో, నాద రవే ప్రాణనాద ఓ నాద, మన పాపి గర్భమందు ఓ నాదా, ఒక్కగాను ఒక్క బిడ్డ ఓ నాదా, ఒక్క బిడ్డ బిడ్డ కాదే ఓ నాదా, ఒక్క రూపాయి ముళ్ళ కాదు ఓ నాదా, ఒక్క ఎద్దు యోసమన్నాగా ఓదుమా, ముక్కు పుల్ల సొమ్ము కాదే ఓ నాదా. అందుకొరకి అన్నారు నాదో, ఒక చేత నీళ్లు తాగుతూ దాహమారబోదు, ఒక చేత సిగముడిసినోళ్ళు లేరు నాదా, ఒక చేత సప్పట్లు కొడితే ఏగబోవు, ఒక్క పెదవాడితే నోటి మాట బయటికి రాదయ్యా. నా నాద రావే నాదో, నాద ప్రాణ నాదా, మన పాపి గర్భాన ఒకగాను ఒక్క బిడ్డ నాదా, బిడ్డ తోడా నాదో, ఒక్క కొడుకు లేడు. రేపు రేపటి కాల్లా ఏడాది పోనాడు అన్న చెల్లెళ్ళకు అనుబంధమైన పండుగ రాఖీ పౌర్ణమి వచ్చిన నాడు తోటి అక్క ఎల్లెళ్ళందరూ అమ్మగారింటికి వచ్చి అన్నదమ్ములను కూరాడు కుండల కాడ పీటలేసి గా పీటల మీద అన్నదమ్ముల కూర్చుండబెట్టి వాళ్ళ నుదికి బొట్టు పెట్టి చేతికి రాకీడు కట్టి నోట్ల సిరకర పోతంటే అప్పుడు గా బిడ్డ మన బిడ్డ దైవదేవి, ఇప్పుడు నాకొక్క అన్న ఉన్నా, నాకొక్క తమ్ముడున్నా, నా తోటి అక్క ఎల్లెళ్ళు పండుగ చేసుకున్నట్టు నేను పండుగ చేసుకుందునని ఇక మందికి ఒకవేనాదో మన బిడ్డ చూస్తుంది. అందుకొరకే రేపు రేపటి కాళ్ళ పాలల్ల పాలే కలుతాయి కానీ పనసలెక్కి పారాయి, నీళ్ళల్ల నీళ్ళే కలుతాయి కానీ నిమ్మలెక్కి పారాయి. ఎంత కొట్టుకున్నా ఎంత తిట్టుకున్నా కొసాకరికి ఎవరి రక్తం వారికే కొట్టుకుంటుంది నాదా. అన్నదమ్ములకు సైదోడు అక్క ఎల్లెళ్ళు ఉండాలి, అక్క ఎల్లెళ్ళకు సైదోడు అన్నదమ్ములు ఉండాలి.